అధికారంలో ఉన్నామని విర్రవీగకూడదని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. తనకు తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఇళ్ల ముందు తన ఫ్లెక్సీలు కట్టడాన్ని ఆయన ఆగ్రహించారు. ఫ్లెక్సీలు కట్టిన వారిని పిలిపించి మందలించారు. తనను, తన కుటుంబ సభ్యులను, తనతో తిరుగుతున్న వారిపై కేసులు పెట్టి అవమానించారని, చివరికి ఫలితం ఏమైందో అందరికీ తెలుసని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నామని ఇష్టం వచ్చినట్టు చేయటం సబబు కాదని ఆయన పేర్కొన్నారు.
ఎవరు విజయ ఫ్లెక్స్లు కట్టింది ఎవరు?
అన్నా మేమే కట్టాం
కొంచెం తలకాయ ఉందో లేదా అని
అన్నా. ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు మీ ఇంటి ముందు టపాసులు అందరూ గోళం చేశారన్న. ఆ గిరణాల ముందు ఇంటి ముందు కాల్చారు. మోహిల్ సురేష్ వాళ్ళు అక్కడ అన్నాలు జెండా ఎగర ఎగరేస్తా ఉన్నారన్న. ఆ బాధతో మేము చేసామన్న. మమ్మల్ని బాధ పెట్టారన్న.
అంటే వాళ్ళు బాధ పెట్టారని మీరు బాధ పెడతారట.
మేము చేయాలనుకున్నాం, చేసామన్న. మేము వేసుకుంటా వచ్చాం, ఫ్లెక్సీలు వేసుకుంటా
నీకు అంతవరకే తెలుసు, ఇంకా చాలా చెప్తా ఈయన. చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రద్దు అయితే, చంద్రబాబు గారికి బెయిల్ రాకుంటే నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. చంద్రబాబు గారికి బెయిల్ రానప్పుడు నా ఇంటి ముందు టపాసులు కాల్చారు. గిరి ఇంటి ముందు టపాసులు కాల్చారు. దాంట్లో రెండు ఆలోచనలే. కానీ ఈరోజు కాదు, ఆ రోజే టపాసులు కాల్చిన వాళ్ళకి ఫోన్ చేసి సవాల్ విసిరాం. ఇళ్లల్లో మేము లేనప్పుడు ఇళ్లల్లో మేము లేనప్పుడు మా ఇంటి ముందు టపాసులు కాల్చడం కాదు, ఇప్పుడు ఉండా ఇంట్లో, రేపు ఉంటా మీ టైం చెప్తే రండ్రా, ఇప్పుడు టపాసులు కాల్చండి రా అని చెప్పి ఆ రోజు చెప్పా. నేనే చెప్పా ఫోన్ చేసి. ఎవరు రాలేదే. ఆ రోజు అధికారం మన కాడ లేదు, వాళ్ళ కాడ అధికారం ఉంది. అధికారం లేదని మనమే భయపడలా. ఆ రోజే సవాల్ విసిరే వాళ్ళని. నువ్వు దానికే బాధపడుతున్నావు, నేను కాదనలా, నీ బాధని అర్థం చేసుకుంటా, నీ అభిమానానికి thanks. కానీ వాళ్ళు చేశారని చెప్పని వాళ్ళ ఇళ్ళకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ళకి మీరు ఫ్లెక్స్లు కట్టడం కరెక్ట్ కాదు. నాకు ఎన్నో అవమానాలు జరిగాయి, నాకు జరిగితే జరిగినాయి. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా భార్య నా ఇద్దరు కూతుర్లకి ఫోన్లు చేసి నీచంగా మాట్లాడి ఉండరు. నా మీద దుర్మార్గంగా దుర్మార్గంగా రాజకీయాలకు సంబంధం లేకుండా వ్యక్తిగతంగా నా కుటుంబాన్ని ఛిద్రం చేయాలా, నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని రకరకాల వీడియోలు సోషల్ మీడియాలో నేరుగా నా భార్య సెల్ ఫోన్కి, నా కుమార్తెల సెల్ ఫోన్కి పెట్టారు. నా భార్య కుమార్తెల సెల్ ఫోన్లు బయట వాళ్ళు తెలియవు కదా నెంబర్లు, నిన్నటిదాకా మొన్నటిదాకా మనతో ఉన్నోళ్లే కదా. అధికారం పోయిందని తర్వాత ఇష్టారాజ్యంగా పెట్టలేకపోయారు. రాజకీయంగా పెట్టొచ్చు, తప్పులేదు, రాజకీయంగా మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మీరు చూశారు కదా, గ్రూపుల్లో పెట్టారు కదా, అవి నేరుగా నా భార్య నా కుమార్తెలకే పెట్టారు.
చూసాము చూసాము.
నేను ఎంత బాధపడాలా? నాకు బాధ లేదని కాదు. ఇప్పుడు ఏమైంది? ఆ విధంగా పోస్టింగ్లు పెట్టారు, వేధించారు, నా మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలని పిలిపిస్తే హౌస్ అరెస్టులు చేశారు. నాతో ఉండి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు.
పని పెట్టారు.
ఏడుండే చాలామంది నాయకులు కార్యకర్తలని కారణాలు లేకుండా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. త్రీ not seven case దెబ్బ లేకుండా త్రీ not seven case పెట్టి జైళ్ళకి పంపించారు. పీడీ యాక్ట్లు పెట్టి నాలుగు నెలలు జైళ్ళకి పంపించారు. దుర్మార్గంగా సంబంధం లేకుండా రాజకీయ నాయకుల మీద పీడీ యాక్ట్లు ఎప్పుడూ పెట్ల, గంజాయోళ్ళు లేదా ఎర్రచందనం వాళ్ళ మీద పెట్టేవాళ్ళు. అలాంటిది ఫస్ట్ టైం ఈ యొక్క గత పదహారు నెలలుగా ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత, ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత రాజకీయాలను భ్రష్టు పట్టించే విధంగా పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని పెద్ద మనిషి ముసుగు దొడుక్కొని ఆ విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, భానుశ్రీ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, చెక్కసాయి సునీల్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అనేక మంది మీద త్రీ not seven కేసులు, పీడీ యాక్ట్లు, రౌడీ యాక్ట్, రౌడీ షీట్లు. నాకు బాధ లేదా? ఇవన్నీ వాళ్ళు చేపట్టే కదా, ఇవన్నీ వాళ్ళు చేపట్టే ప్రజలు తీర్పిచ్చారు కదా.
అవునన్నా, ఇచ్చారన్నా.
నా భార్యని నా కుమార్తెలను అవమానించారు. ఎలక్షన్ ప్రచారంలో వీళ్ళు తిరుగుతూ ఉంటే సంబంధం లేకుండా, ఆ ప్రాంతంలో కార్యక్రమం లేకుండా కూడా ఆ ప్రాంతానికి వచ్చి వెనక చేరి హేళన చేస్తా నా భార్య నా కుమార్తెల్ని అని భరించా. వాళ్ళు ఏం చేసినా పాపంలే, కానీ వద్దు, కానీ వద్దు. ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చారు, మనకు భారీ మెజార్టీ వచ్చింది. మీ అభిమానానికి thanks, దాంట్లో ఏం తేడాలే. కానీ మరోసారి ఇది రిపీట్ కాకూడదు, మరోసారే కాదు. కరెక్ట్గా మీకు గంట టైం ఇస్తుండా, గంట టైం ఇస్తుండా. ఈ గంటలో ఆడికెళ్ళి ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల ఇళ్ల ముందు, వాళ్ళ స్కూళ్ళ ముందు, వాళ్ళ ఆఫీసుల ముందు మీరు ఫ్లెక్స్లు కట్టారో అవి మీ చేత్తోనే, వేరే వాళ్ళు తీయటం కాదు. అదేదో నాకు అనుకుంటే కార్పొరేషన్కి ఫోన్ చేస్తే రెండు నిమిషాలు తీసేస్తారు. కానీ మిమ్మల్ని అవమానించడం నాకు ఇష్టం లే. మీరు చేశారు, మీకు గౌరవం ఇస్తుండా, కానీ ఇప్పుడు దాకా నా మాట విన్నదాకే ఇది కరెక్ట్ కదా. ఇంకా చాలామందికి ఆవేశం ఉంది. దేనికి? మీరెవ్వరు కూడా, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నా శ్రేయోభిలాషులుగా మీరెవ్వరు కూడా రెచ్చగొట్టే చర్యలు, కవ్వింపు చర్యలు వద్దు. అవతలలో రెచ్చగొడితే, కవ్విస్తే దానికి ధీటుగా సమాధానం చెప్దాం. అవతలోళ్ళు కవ్విస్తే రెచ్చగొడితే ధీటుగా సమాధానం చెప్దాం. కొత్తగా అధికారం మన చేతిలో ఉంది ఈరోజు. ఈరోజు మనం ధీటుగా సమాధానం చెప్పడం కాదు, అధికారం లేని వేళే, అధికారం లేని రోజుల్లోనే నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యాలయం జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే ఒక పెద్ద మనిషి, ముసుగు దొడుక్కున్న వ్యక్తిని ఇటు ఇన్ఛార్జిగా పెట్టి రకరకాల ప్రయత్నాలు చేసినా మనం ఎక్కడా జంకలేదే, వెనక పోలేదే. ఆ రోజే డి అంటే డి అన్నాం కదా. నారా లోకేష్ గారి పాదయాత్ర ఎట్లా చేసావు నెల్లూరు రూరల్లో, ఎన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు, చరిత్ర సృష్టించాం కదా. అది మన గొప్పతనం, అది మన వీరత్వం. అధికారం లేనప్పుడు చేయటమే. అధికారం మనకు వచ్చిందమ్మా. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే చెప్పండి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారైనా, ఆయనతో ఉండే ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడితే నాకు చెప్పండి, నేను చూసుకుంటా. మన అధికారం మన చేతిలో ఉంది, మీరు రెచ్చగొట్టొద్దు. కేవలం ప్రజా సమస్యలు పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు, ఎమ్మెల్యే హోదా ఇవే కాదు, నా కోసం కష్టం చేసిన, నా కోసం నష్టపోయిన, నా కోసం ఇబ్బందులు పడిన, కష్టాల్లో నా వెంట నిలిచిన ప్రతి కార్యకర్త రుణం గత అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాను, అధికారంలో గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా తీర్చుకున్నాము, ఇప్పుడు కూడా అదే విధంగా తీర్చుకుంటా. దాంట్లో రెండు ఆలోచన కూడా లేదు. ఆ రోజు చాలామందికి నేను చేశా, సగం మంది నాతో నిలబడ్డారు గట్టిగా, సగం మంది నాతో లేరు. నా వల్ల లబ్ధి పొందిన వ్యక్తులు ఆర్థికంగా లేదు, కార్పొరేటర్లుగా, దేవస్థానం చైర్మన్లుగా, ట్రస్ట్ బోర్డు సభ్యులుగా లబ్ధి పొందిన వాళ్ళు సగం మంది మిగిలారు నాతోటి, సగం మంది లేరు. కానీ అలాగని చెప్పని నేను ఆలోచన మార్చుకోను, పందా మార్చుకోను. ఖచ్చితంగా పదహారు నెలలు నా కోసం చాలామంది కష్టం చేశారు. నన్ను నమ్మి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చాలామంది కార్యకర్తలు, నాయకులు నాతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరారు. నాకంటే ముందు నాకంటే ముందు ఐదేళ్లుగా, పదేళ్లుగా, పదిహేనేళ్లుగా తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఓ నమ్మకంతో, ఓ ధైర్యంతో ముందుకొచ్చిన కార్యకర్తల నాయకులు ఉన్నారు. ఇబ్బందులు పడ్డాం. మదర్ మీద ఎన్ని కేసులు పెట్టారో తెలుసా? దుర్మార్గంగా త్రీ not సెవెన్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు. ఎట్లా పోయారు ఇప్పుడు వాళ్ళందరూ? అందరూ స్విచ్లు ఆపేసి ఉన్నారే, వాళ్ళలో కూడా లేరే. నిన్న వాళ్ళల్లో వాళ్ళ గొడవ చూశారు కదా, వాళ్ళల్లో వాళ్ళ గొడవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ప్రలోభాలకు గురి చేసి కొంతమంది మనతో ఉంటే వాళ్ళని చేర్చుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. నిన్న వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ సీనియర్ నాయకులు ఫోన్లు చేసి అసలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అందరినీ గురించి ఏం మాట్లాడారో మీరు చూశారు కదా. వాళ్ళ కార్యకర్తలే తిడుతున్నారు వాళ్ళని, మళ్ళీ మీరు కూడా తిడితే ఎట్టా? వదిలేయండి. దయచేసి వెంటనే వెళ్ళి నాకు వీడియోలు పెట్టాలా, ఫోటో పెట్టాలా, గంట గంట సమయం మీరే మీ చేతులతో ఫ్లెక్స్ తిప్పాలా, ఓకేనా?